స్థానిక ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ ఈ వారం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన కార్యదర్శి బుద్దిరెడ్డి శ్రీనివాస్ ఆర్థిక సహాయంతో ఏర్పాటు చేసిన అన్నా క్యాంటీన్ ని ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హాజరై పేదలకు అన్నదానం చేపట్టారు. ముందుగా ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజు పురస్కరించుకుని టీడీపీ నాయకుల అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి అభిమానులకు పంచారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ ఈరోజు యువ నాయకత్వానికి నాయకత్వం వహిస్తున్న రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా అధిక వర్షాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్న కారణంగా కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమాన్ని అదే నిర్వహించాలన్న అదేవిధంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఏర్పాటు చేయడం అభినందనీయమని పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజం, మారిశెట్టి భద్రం, కొత్త కొండబాబు పాల్గొన్నారు.
ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. మనం అందరం ఎంతో ఆశించే ఒక నూతన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పెను మార్పులు వస్తాయని ఆశించాము. ఆ నూతన నాయకత్వానికి నాయకత్వం వహించే పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా దీన్ని ఇంకా ఘనంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఈ అధిక వర్షాల కారణంగా మరి రాష్ట్రం అంతా కూడా ఇవాళ పెను ముప్పులో ఉంది. ఆ కారణంగానే దీన్ని అంతవంత మాత్రంగా చేయాలి అని చెప్పేసి అనుకోవడం ఆ రకంగానే చేయడం జరిగింది. కేవలం ఆయన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి ఒకసారి తెలియజేయాలని చెప్పి కేకును కట్ చేసే ఆయన జన్మదిన శుభాకాంక్షలు చెప్పాం. అయితే ఈరోజు రెండవది, ప్రతి సోమవారం మనం ఇక్కడ అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నాం. దాన్ని వేళ విశిష్టత ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్ని మరి మన గోదిరెడ్డి శ్రీనివాస్ జనసేన నాయకులు, జిల్లా సెక్రటరీ కూడా ఆయన, ఆయన యొక్క ఆర్థిక సహకారంతో ఈరోజు అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క మన పాత పోలీస్ స్టేషన్ దగ్గర కూడా మరి అక్కడ డొక్కా సీతమ్మ భోజన సదుపాయం అని చెప్పి అక్కడ కూడా జనసేన కార్యకర్తలు నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ రెండు పార్టీలు కూడా పేదవాడికి పట్టెడు అన్నం పెట్టాలనే తపనతో పనిచేసే పార్టీలోని సుస్పష్టం అవుతున్నటువంటి సందర్భం. దీన్ని కానీ దాన్ని కానీ రెండింటినీ కూడా కార్యకర్తల యొక్క సమన్వయంతో మేము నిర్వహించడం జరుగుతుంది.